ఓం నమో వెంకటేశాయ. ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికి ఆజ్ఞ అయింది. ఇక ఆజ్ఞ అవడమే తర్వాయి టీటీడీ వారి అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి టికెట్ బుక్ చేసుకున్నాము. టికెట్ బుక్ అయిన తర్వాత ఆ తేదీ రానే వచ్చింది. ఇక భగవంతునికి శుచి శుభ్రమై అర్చనాదులు ముగించి ఆ ముడుపుల స్వామి శ్రీ వెంకటేశ్వర స్వామికి ఇక ముడుపు కట్టి మనం బయలుదేరే రోజు రానే వచ్చింది. చక్కగా పరిశుభ్రమైన బట్టలో ఇక ఆ వెంకటేశ్వర స్వామి ముడుపులన్నీ మూటకట్టి భగవంతుని ప్రయాణానికి సన్నద్ధమయ్యాము.
ఓం నమో వెంకటేశాయ.
కామితార్థ ప్రదాయనే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః అంటూ ఆ భగవద్ దర్శనానికి ప్రయాణమయ్యాము. ఇక ఈ విధంగా మేము రైల్వే స్టేషన్కు చేరుకుని ఈ ధూమశకటమే మనని తిరుపతి తిరుపతికి మనని చేరుస్తుందన్నమాట, ఆ వెంకటేశ్వర స్వామి సన్నిధికి. ఇక ఈ విధంగా మేము దిగి తిరుపతిలో దిగి ఇక శ్రీవారి మెట్టు ద్వారా మేము కాలినడకన ప్రయాణం చేద్దామని నిర్ణయించుకున్నాం. ఇక్కడ శంకుచక్రులు, తిరుమణి ఉంటుంది. కొబ్బరికాయ కొట్టి కర్పూర హారతులు, పసుపు గంధాదులు, పుష్పాలు అన్నీ సమర్పించి భగవంతునికి మరి నమస్కారం చేసి అక్కడే శ్రీ వెంకటేశ్వరి దర్శనం కూడా చేసుకుని ఇక ఆ స్వామి మనకి చిన్నగా ప్రసాదాన్ని కూడా ఇచ్చి వెళ్ళండి, ఇంకా మీకేం పర్వాలేదు అని బలాన్నిచ్చినట్టు అనిపించింది. ఇక మెట్లన్నీ చక్కగా ఎక్కి భగవద్ దర్శనానికి బయలుదేరాం. ఇక మెట్లలో మనం చూస్తే శ్రీ వెంకటేశ్వర గోవింద నామాలన్నీ కూడా ఉంటాయి. కర్పూరాలు, పసుపు పసుపు కుంకుమలు అన్నీ సమర్పించుకునే భక్తులు కూడా ఉంటారు. ఇక భగవంతుని శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భగవత ప్రియ గోవింద అంటూ గోవిందనామాలు ఆ గోడలపైన చక్కగా రాసి ఉన్నాయి. మనం చదువుకుంటూ ఒక్కొక్క మెట్టు ఆనందంతో ఎక్కి భగవద్ దర్శనానికి వెళ్ళాము. ఇక అంతా ముగిసిపోయిన తర్వాత కళ్యాణకట్ట దగ్గరికి వెళ్ళి మన కేశాలు, మన పాపాల కేశాలను సమర్పించుకుని ఇక భూవరాహస్వామి దర్శనానికి మొదట కోనేరు దర్శించి తర్వాత భూవరాహస్వామి దర్శనం చేసుకుని ఆ ఆ వైకుంఠనాథుడైన శ్రీ వెంకటేశ్వర సన్నిధికి చేరుకున్నాము. ఇక సన్నిధి చేరిన తర్వాత మనం క్యూ కాంప్లెక్స్లో ఎంతోసేపు నిరీక్షణ చేయాలి. తర్వాత భగవాన్ అక్కడ టీటీడీ వారు ఏర్పాటు చేసిన టీవీల్లో మనం వీక్షించవచ్చు. ఇక వెండి వాకిలి, బంగారు వాకిలి, ఇక్కడ అనంతాల్వార్ల గుణపము ఉంటుంది కుడివైపు. ఇక చల్లని కాళ్ళ నీళ్లతో కాళ్ళను కడుక్కొని లోపలికి ప్రవేశించి బంగారు వాకిలి గుండా ప్రవేశించి అక్కడ పద్మనాభ స్వామి కూడా ఉంటారు. ఇక్కడ జై విజయులు, మీరు ఇంకా లోపలికి వెళ్ళొచ్చు అని మనకి ఆజ్ఞ చేసినట్టే అనిపిస్తుంది. ఇక ఆ వెంకటేశ్వర స్వామిని చూసి వక్షస్థలములో ఇక మహాలక్ష్మి, పద్మావతి అమ్మవార్లు, శ్రీవత్సము, కౌస్తుభం, ముఖమండలములో పచ్చకర్పూర నామం, కస్తూరి తిలకం, శ్రీపాదరేణువు, నవరత్న కిరీటం, సుదర్శన పాంచజన్యాలు, ఇరువైపులా సాలగ్రామ హారాలతో శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనంతో
పులకితులయ్యాము.